మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ధర్మపురి మండలం పెదనక్కర్లపేట గ్రామానికి సంబంధించి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ మనము L1 eligibility list లో దాదాపు 484 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. దానిలో ఇందిరమ్మ కమిటీ ద్వారా మనం 49 మందిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ 49లో మనం ఫైనల్ గా 41 సెలెక్ట్ చేశాం. అయితే ఇందులో కొంతమంది లబ్ధిదారులు మాకు ఎలిజిబిలిటీ ఉన్నా రాలేదనే విషయం మా దృష్టికి వచ్చింది. సో వాళ్ళ డీటెయిల్స్ వెరిఫై చేస్తే ఒకరు ఎలిజిబుల్ ఉన్నారు, అయినప్పటికీ వాళ్ళకు 360 డిగ్రీస్ యాప్ లో వెరిఫై చేస్తే 4 వీలర్ అని ఉండడం వల్ల దాన్ని పక్కకు పెట్టడం జరిగింది. మిగతా రెండు ఎలిజిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు మేము మొదలు సెలెక్ట్ చేసిన 49 మంది ఎలిజిబిలిటీ ఉన్నారు కాబట్టి ఆ విలేజ్ 41 వచ్చింది కాబట్టి మొదటి విడతగా 41 ఇవ్వడం జరిగింది. మిగతా ఎలిజిబిలిటీ ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళని విడతల వారీగా ఈ గ్రామానికి సంబంధించిన అందరు లబ్ధిదారులకు మనము విడతల వారీగా మంజూరు చేయడం జరుగుతుంది. ఎవరైతే మొదటి విడతలో వచ్చిన లబ్ధిదారులందరినీ రిక్వెస్ట్ చేస్తున్నామంటే, మీరు నెల రోజుల లోపల ఇమీడియట్ గా ముగ్గు పోసుకొని మీరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే పంచాయత్ సెక్రటరీ వచ్చి ముగ్గు పోసి ప్రతి స్టేజ్ లో యాప్ లో అప్డేట్ చేయాల్సి ఉంటుంది. కొంతమంది లబ్ధిదారులు మా దృష్టికి వచ్చి మేము ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసుకున్నాము, మా పేరు లేదంటే గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము 400 నుంచి 600 SFT వరకు ఉన్న ల్యాండ్ ప్రతి స్టేజ్ లో అది యాప్ లో అప్డేట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా పంచాయత్ సెక్రటరీ ముగ్గు పోసిన తర్వాతనే వాళ్ళు స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసిన దాన్ని మేము అప్లోడ్ చేస్తే ప్రతి సోమవారము వారికి డబ్బులు పడడం జరుగుతుంది. మనకు ఈ బేస్మెంట్ లెవెల్ కాగానే మళ్ళీ 1,00,000 రూపాయలు పడుతుంది. సో డబ్బులు ప్రతి సోమవారం ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి పంచాయతీ సెక్రటరీ ముగ్గు పోసిన తర్వాత కట్టుకున్న దాన్ని యాప్ లో అప్డేట్ చేసిన తర్వాత వారికి విడతల వారీగా అమౌంట్ జరుగుతుంది. కాబట్టి మేము లబ్ధిదారులందరినీ కోరుకునేది ఏంటంటే, సొంతగా వాళ్ళు వెంటనే కట్టుకుని పూర్తి స్థాయిలో మా దగ్గర రాకుండా పంచాయతీ సెక్రటరీ సూచనల మేరకు వాళ్ళ దశల వారీగా కట్టుకుని యాప్ లో అప్లోడ్ చేస్తే ప్రతి సోమవారము గవర్నమెంట్ నుంచి అమౌంట్ పే చేయడం జరుగుతుంది. అలాంటి వాళ్ళ జెన్యూన్ గా ఉంటే మేము గౌరవ మంత్రి గారి ఆదేశం ప్రకారము కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఒక అమ్మ ఆల్రెడీ మేము తెలియక మేము ఆల్రెడీ కొద్దిగా ఎక్కువ కట్టుకోవడం జరిగింది. దానికి కూడా మమ్మల్ని కన్సిడర్ చేయాలంటే వాటిని కూడా ఈ కలెక్టర్ గారికి నివేదించడం జరుగుతుంది. తదుపరి ఉత్తర్వుల మేరకు మేము చర్యలు తీసుకుంటాం.